శ్రీ గురుభ్యో నమః. భక్తులకు ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సర 2025-2026 KalabhairavaGuru గంటల పంచాంగం భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా గణితము తయారు చేయబడింది. 169 శక్తివంతమైన అన్నప్రాసన, ఉపనయన, విద్యారంభ, గృహ శంకుస్థాపన, గృహ ప్రవేశ, దేవతా ప్రతిష్ట, నిశ్చితార్థ, వివాహ, గర్భాధాన, సీమంత మొదలైన శుభముహూర్తాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఈ kalabhairavaGuru గంటల పంచాంగము తయారు చేయబడింది. 12 రాసులకు ఆదాయ, వ్యయ, రాశి ఫలితాలు, రాశి పరిహారాలు, శాంతి ప్రక్రియలతో వివాహానికి సంబంధించి అమ్మాయికి అబ్బాయికి సరిపోవు నక్షత్రముల వివరాలతో ఈ సంవత్సరం ప్రత్యేకంగా వారాహి రక్షా కవచం పుస్తకం అనుబంధంతో ఇవ్వడం జరిగింది. అనగా వారాహి గుప్త నవరాత్రి మంత్రపూర్వక షోడశోపచార పూజా విధానంతో, లక్ష్మీ గణపతి పూజతో, కాలభైరవ పూజతో, వారాహి నిత్య పూజా విధానంతో, వారాహి పంచోపచార పూజా విధానంతో, 10 వారాహి దేవి ధ్యాన శ్లోకాలతో, మంత్రాలతో అనుబంధంగా kalabhairavaGuru గంటల పంచాంగంలో ఇవ్వబడింది. రజస్వల అదృష్ట రహస్యం అనుబంధంతో, అనగా ఒక అమ్మాయి పుష్పవతి అయినప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణము, యోగము, జన్మ రాశి, జన్మ లగ్నమును బట్టి అదృష్ట దురదృష్టములను, దోషములను, పరిహారములను తెలియచేయు వివరములను kalabhairavaGuru గంటల పంచాంగంలో ఇవ్వబడింది. 27 నక్షత్రముల వారికి, 12 రాసుల వారికి గ్రహదోష, నక్షత్ర దోష, శత్రు దోష, దృష్టి దోష, సర్పదోష, నాగదోష, కుజదోష, రాహు కేతుదోష, రుణపీడ, రోగపీడల నివారణార్థం 33 రకాల సులువైన పరిహారాలు kalabhairavaGuru గంటల పంచాంగంలో ఇవ్వడం జరిగింది. 9 గ్రహాలకు అంతరిక్ష దేవతలు దశ మహావిద్య మంత్రాలతో, చండీ మంత్రం చండీ కవచంతో, కాలభైరవ బ్రహ్మ కవచంతో, కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి, కాలభైరవ దీక్ష స్వీకరణ తేదీల వివరాలతో తయారు చేసిన kalabhairavaGuru గంటల పంచాంగం మన కాలభైరవ క్షేత్రంలో మరియు భక్తులకు అన్ని పుస్తక పూజా షాపులలో లభించును. భక్తులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.